శ్రీరాముడు చచ్చిపోయాడుగా, చచ్చిపోలేదా? సరయు నదిలో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు కదా. మీరు అవతారం ముగించాడు అనండి, లేకపోతే నీళ్లలో కలిసిపోయాడు అనండి, మీరు ఏం చెప్పినా చచ్చిపోయాడా లేదా మనిషిగా పుట్టిన తర్వాత?
అసలు ఈ పాస్టర్ అజయ్ బాబు వీడి జీలో 1 కేజీ గొడ్డుగారం పెట్టేయాలి. మేము యేసు ప్రభుని పూజిస్తాము, మేము హిందువులైనా గానీ యేసు ప్రభుని కొలుస్తాము. కానీ రాముణ్ణి కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం గొడ్డుగారం నీ జీలో ఉంటది, అందులో డౌట్ లేదు. మానవ జన్మలో ఉన్న శ్రీరామచంద్రమూర్తి ఆయన తనువుని ఎట్లా చారించారు అనేది క్లియర్ గా చెప్తున్నా విను.
రామాయణానికి ప్రధానంగా వాల్మీకి వర్ణించిన భాగంలో ఆయన మరణం గురించి లేదు. కానీ ఉత్తరాఖండం దానికి అనుబంధ భాగం మరియు పద్మపురాణం, బ్రహ్మాండ పురాణంలో వివరాలు ఇలా ఉన్నాయి. లవకుశుని రాముని ఆశ్రమానికి చేరిన తరువాత రాముని భూలోక ధర్మం పూర్తయింది. అప్పటికి యమధర్మరాజు దూత వచ్చి రాముని అవతార కార్యం ముగిసిందని తెలియజేశాడు. రాముడు సర్వమంత్రులను ప్రజలను పిలిచి ధర్మం, నీతి, నిజాయితీతో మెలగమని ప్రజలకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ తరువాత సర్పరాజు అయిన కాలనాగు వచ్చి రాముని గుండెల్లో కాటు వేశాడు. సర్పరాజు అంటే కాలసర్పకాటు రూపంలో స్వయంగా కాలమే వచ్చి ఆయన అవతారాన్ని ముగిసింది. ఇది ఒక దివ్య సంకేతం. రాముని మరణం కాదు, అది అవతార సమాప్తి. ఆ క్షణంలో రాముడు తన మానవ రూపం విడిచి మహావిష్ణువు స్వరూపంలో ప్రత్యక్షమయ్యాడు. సర్పప్రవేశం ద్వారా సరయు నదిలో ప్రవేశించి వైకుంఠానికి వెళ్ళాడు. సరయు నదిలో వైకుంఠానికి ప్రవేశం. మొత్తం రామలక్ష్మణ అన్నదమ్ములు అందరూ సరయు నదిలోంచే వైకుంఠానికి ప్రవేశించారు. అజయ్ బాబు, ఇది ఆత్మహత్య కాదు. రాముడు సాధారణ మరణం పొందలేదు. ఆయనకు అవతార కార్యం పూర్తి అయిన తరువాత సరయు నదిలో జలప్రవేశం చేసి వైకుంఠానికి తిరిగి వెళ్లడం ఆయన అంత్యకథ. అందుకే రాముని మరణాన్ని సరయు జలప్రవేశం అంటారు. దీన్ని ఆత్మహత్య అనరు, అవతారాన్ని ముగింపు అంటారు. ఆయన ప్రజల్ని పిలిచి ప్రజల ముందు ఆయన సరయు నదిలో కలిశారు. దీన్ని ఆత్మహత్య అనరు. ఇలాంటి దొంగ ఎదవలు ఉండటం వల్ల రాముడిని అవమానపరిచితే ఎవరు ఏమి చేయకుండా ఉంటున్నారు. ఈడు కంపల్సరీ జీలో కేజీ గొడ్డుగారం పెట్టాను నా కొడుక్కి.